అమ్మ నమస్తే.
నమస్తే జయలక్ష్మి.
అమ్మ, డబ్బుకి ఎలాంటి గౌరవాన్ని ఇవ్వాలి? ఎలాంటి గౌరవం ఇస్తే మన దగ్గర ఉంటుంది లక్ష్మీదేవి?
ఎవరినైనా సరే మనం గౌరవిస్తే మన దగ్గర ఉంటారమ్మా. చులకం చేస్తే ఎవరు ఉండరు కదా, అవమానం చేస్తే అసలు ఉండరు కదా, పట్టించుకోకపోతే మన వంక చూడరు కదా, లెక్క చేయకపోతే వాళ్ళు అంతే కదా. మనకి ధనం కావాలి అంటే ధనం పట్ల మనం గౌరవాన్ని ప్రదర్శించాలి. ఆ ధనాన్ని గౌ ధనం పట్ల గౌరవం ప్రదర్శించటానికే మనం ధనాన్ని లక్ష్మి అన్నాం, ధనలక్ష్మి అని కూడా అన్నాం. ధనలక్ష్మి అని ఎందుకన్నామంటే అన్ని రకాల సంపదల్ని మనం లక్ష్మిలో చెప్తాం.
అవును,
అన్ని సంపదలు. సంపద అంటే కరెన్సీ ఒకటే కాదు కదా, అన్ని రకాలైనటువంటిది. ఆరోగ్యం దగ్గర నుంచి ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, విద్యాలక్ష్మి, విజయలక్ష్మి, ధైర్యలక్ష్మి అంటూ మనకు కావాల్సింది ఏదైతే ఉన్నాయో అవన్నీ సమృద్ధిగా ఉండాలనుకుని ఆ సమృద్ధిగా ఉండాలి అనే భావనతో లక్ష్మి అన్న పదం వాడాం. అందులో మరి ధనం అంటే ఏమిటి అన్నారు మన వాళ్ళు. ధనం అంటే ధనం అగ్నిర్ధనం వాయుర్ధనం ఇంద్రో ధనం వసుహు అని చెప్పి శ్రీ సూక్తంలో చిట్ట చివర చెప్తారు. ధనం అంటే ఏది ఇప్పటికిప్పుడు మనం వాడుకోవడానికి ఉపయోగపడుతుందో అది ధనం. వాడుకోవడానికి ఉపయోగపడాలి, నాకు కానీ మరొకళ్ళకి కానీ. అలా ప్రయోజనాన్ని కలిగించేది, ప్రయోజనాత్మకంగా ఉండేది, ప్రయోజనకరంగా ఉండేటటువంటి దాన్ని ధనము అన్న పేరుతో పిలిచారు. అటువంటిది మిగిలినవన్నీ ఎట్లా ఉన్నా ఒకదాన్ని ఒక ధనాన్ని మరొక ధనంగా మనం మార్చుకోవడానికి మధ్య వ్యవహారం కోసం ఉపయోగించుకుంది మనం ఇవాళ డబ్బు అని చెప్తున్నటువంటి కరెన్సీ కావచ్చు. కరెన్సీ కావచ్చు, ఏమిటి కరెన్సీని?
అవును,
అంటే కరెన్సీ అంటే వెంటనే నోట్లు అని అర్థం వస్తుందేమో, చిల్లర కూడా అందులో కలిసి ఉంటుంది అనే ఉద్దేశంతో చెప్తున్నా. ఏదైనా సరే మనం బార్టర్ సిస్టమ్కి మధ్యలో మాధ్యమంగా వాడుకున్నాం. వస్తు వినిమయానికి అన్ని సందర్భాల్లోనూ వస్తువుని ఇవ్వలేం గనక వస్తువుకు ఒక వెలకట్టి దానికి గుర్తుగా ఒక ఒకప్పుడు వెండి నాణ్యాలు, రాగి నాణ్యాలు, బంగారు నాణ్యాలు ఉండేవి కదా.
డబ్బు. అవును,
ఇప్పుడు అవన్నీ మనకు కష్టం అనిపించి కాగితాలు, నికెలు, క్రోమియము, ఒకప్పుడు ఇత్తడన్నా ఉండేది, ప్రస్తుతం అది కూడా కాదు.
అవును.
ఇట్లాంటివి పెట్టుకున్నాం. ఏదైనా సరే ఒక అండర్స్టాండింగ్ కోసం పెట్టుకున్నాం, ఒక ఒప్పందం నోట్ల మీద ఉంటుంది. I agree to pay the amount అని ఒక ఒప్పందం గురించే ఉంటుంది అందులో.
అవును.
అలాంటి ఒప్పందంగా తీసుకునేటటువంటి దేనికి రిప్రజెంటేటివ్గా పెట్టుకున్నాం మనం దాన్ని? ఒక సంపదకి రిప్రజెంటేటివ్గా. ఇప్పుడు నేను ధాన్యం పండించాను, కిలో బియ్యం అయితే యాభై నుంచి డెబ్భై దాకా ఉన్నాయి అనుకోండి. నా దగ్గర ఎక్కువ పండాయి. పండితే నేను అవి ఇచ్చి కందిపప్పు తెచ్చుకోవాలంటే ధాన్యం బస్తా మోసుకెళ్ళలేను కదా.
అవును.
అందుకని ధాన్యం బస్తాకి ఇంత అని లెక్కగట్టి దాన్ని ఒక కాగితం మీద పెట్టుకుని ఈ కాగితం ప్రకారం అక్కడికి ఇచ్చి అక్కడి నుంచి నేను కందిపప్పు, మినపప్పు, నెయ్యో ఏది కావాలంటే తెచ్చుకుంటున్నాను.
ఏది కావాలంటే అది. అవును.
అంచేత ఇది వస్తు వినిమయానికి మధ్యలో ఒక మాధ్యమంగా ఉంటుంది. ఎకనామిక్స్ వాళ్ళు కొంచెం డిఫరెంట్గా చెప్తారు, మనకు వ్యవహారం కనుక నేను చెప్తున్నా, మామూలు మనుషులకు వ్యవహారం కనుక.
అవునవును.
అట్లా ఉండేటటువంటిది ఇది దేనికి ప్రతీక?
సంపదకి.
సంపదకి. సంపదకే కదా.
అవును.
మరి సంపదకి ప్రతీక అయినటువంటి దీనిని మనం గౌరవంగా చూడాలా అక్కర్లేదా?
ఖచ్చితంగా చూడాలి.
గౌరవంగా చూడాలి. ఎవరైతే దాని పట్ల గౌరవం కలిగి ఉంటారో వాళ్ళ దగ్గర నన్ను గౌరవిస్తున్నారు, నాకు మర్యాద ఇస్తున్నారు, నన్ను పూజిస్తున్నారు అని చెప్పి లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది. లేకపోతే వీళ్ళు నన్ను చులకం చేశారు, నా పట్ల వీళ్ళకి లెక్కలేదు అని చెప్పి తను కూడా మనల్ని నిర్లక్ష్యం చేసేటటువంటి అవకాశం ఉంది. అందువల్ల ధనాన్ని, పోనీ ధనం అంటే వేరే సంగతి కాదు, దేన్నైనా సరే మనం మనకి పనికొచ్చే వస్తువు అనుకున్నటువంటి దాన్ని చులకం చేయకూడదు. మనకి ఇంట్లో పూర్వం పెద్దవాళ్ళు ఉంటే చెప్పేవాళ్ళు, ఇప్పుడు అందరికీ పల్లెల్లో తప్ప ఎక్కడా అటువంటివి లేవు. ధాన్యం బస్తా ఉంటే కాలుతో తన్నకూడదు అన్నారు, కనపడితే కళ్ళకి దండం పెట్టుకోవాలి. కూరగాయలు కనపడితే దాన్ని తన్నకూడదు. కూరగాయ కావచ్చు, పండు కావచ్చు, ఏదైనా సరే ఇది మనకు ఉపయోగపడే వస్తువు అనుకున్న దేన్ని కూడా మనం గౌరవంగా చూడాలే తప్ప దాన్ని చులకన చేయడం కానీ, కనీసం చే చీపురుతో చిమ్మరమ్మా, చేత్తో తుడుస్తారు కానీ కింద పడితే కూడా, అంటే దాని పట్ల గౌరవం.
కాలుతో తన. అవును అవును.
అలా గౌరవం చూపిస్తారు గనక దానికి దాన్ని మనం వాళ్ళకి బాగా ఉంటుంది. ఒక పొలాల్లో అంతా చూడాలి అంటే ప్రత్యేకంగా చీపురు కాకుండా పొలికట్ట అని ఒకటి తెచ్చుకుంటారు, అక్కడ ఉండే చెట్లని. ఆ చెట్లను ఒక కట్టకట్టి దాంతో తుడుస్తారు తప్ప చీపురుతో తుడవరు
అవును అవును.
కదా. అంటే అలా గౌరవించిన చోట ధాన్యం ఉంది.
లక్ష్మీదేవి.
అలాగే మనం డబ్బుని కూడా గౌరవించిన చోట డబ్బు ఉంటుంది. గౌరవించకపోతే అది మన దగ్గర ఉండవలసిన అవసరం ఏముందో ఒక మాట చెప్పండి. ఏదైనా ఇచ్చిపుచ్చుకోవటమే కదా. కానీ మనం అట్లా లేదు. ఈ మధ్యకాలంలో అస్సలు లెక్కే లేదమ్మా, ఎట్లా పడితే అట్లా వాడతాం. ఇలా నోటితో ఇట్లా అని రూపాయలు
లెక్క పెడుతూ ఉంటావు.
కరెన్సీ నోట్లను లెక్క పెట్టడం చూస్తాం. లక్ష్మీదేవిని ఎంగిల్ చేయడమా? ఎంత తప్పమ్మా. చిన్న పిల్లల్ని ఇలా ఎంగిలి ముద్దు పెట్టుకోవడానికి ఒప్పుకోమే మనం, అవునా?
అవునమ్మా.
అట్లాంటిది లక్ష్మీదేవిని అలా నాలుగుతో ఇట్లా అని కాగితాలు లెక్క పెట్టడం పనికొస్తుందా? తప్పు. చిన్నపిల్లలైతే ఆ పావలాలు, అర్ధనాలు, అర్ధ రూపాయలు నోట్లో వేసుకుని నవ్వులుతూ ఉంటారు. తప్పు కదా, చేయకూడదు. ఇంకా కొంతమంది పిల్లలు ఇంట్లో క్యారం బోర్డు లేకపోతే రూపాయి కాయిన్స్ని పెట్టి దాంతో క్యారం బోర్డు లాగా ఆడతారు.
కాయిన్స్ పెట్టుకొని ఆడుతూ ఉంటారు.
అంటే ఆట వస్తువా? కాదు కదా, ఆట వస్తువు కాదు కదా, దాన్ని గౌరవించాల్సిందే కదా. ఇంకా కొంతమంది తీసుకొచ్చి అని అలా విరేస్తారు డబ్బు.
విసిరేస్తూ ఉంటారు. అవును అవును.
అందులో అందులో ఒకళ్ళ పట్ల ఒకళ్ళకి కోపతాపాలున్న సందర్భం అయితే మరీను ఇంకా స్పీడ్గా పెడుతుంది.
ఇంకా స్పీడ్ వెళ్తుంది,
అసలు అవి ఏం లేకపోతే కూడా క్యాజువల్గా కూడా అలా గిరట్టేసే వాళ్ళు ఉన్నారు డబ్బుని.
అంటే దాన్ని ఒక ఒక పేపర్ కిందో లేకుంటే మేము ఇంకొక వస్తువు కొనటానికి ఉపయోగపడి ఇది కూడా ఒక వస్తువే అని చూస్తున్నారు తప్ప సంపద అనే దృష్టిలో చూ
సంపద అసలు దాన్ని గౌరవించాలి, గౌరవిస్తే మన దగ్గర ఉంటుంది అన్న భావన లేకుండా అయిపోతూ ఉంది. ఆ దాన్ని కూడా ఇంకా నేను ఒకటి చెప్తా, అది డబ్బు అవునో కాదో తర్వాత మాట, కాగితం ముక్క కదా. కాగితం మనం సరస్వతీదేవి అనుకుంటున్నాం కదా, మరి సరస్వతిని మనం గౌరవించాలా? అది కూడా అక్కర్లేదండి, దాని మీద గాంధీ గారి బొమ్మ ఉంది, నువ్వు గౌరవించాలా అక్కర్లేదా అని చెప్తాను నేను. అవునా కదా?
అంతే.
మరి ఏదో ఇండోనేషియాలో లాగా మనమేమి గణపతిని వేసుకోలేదు, ఇంకో దేశంలాగా లక్ష్మీదేవిని వేసుకోలేదు. ఇండియాలో కాదండి, బా బయట దేశాల్లో ఉంటాయి ఈ బొమ్మలు, కాగితాల మీద, నోట్ల మీద, రూపాయి వాళ్ళ కరెన్సీ మీద. మన దేశంలో లేదనుకోండి, మనం టూ సెక్యులర్, అంటే మధ్యకాలంలో కదా సెక్యులర్ అయ్యాం, మొదట్లో కాదు మనం, మధ్యకాలం మధ్యలో వచ్చింది సెక్యులర్ అనేటటువంటి పదం.
అవును.
సరే సెక్యులర్ అని అనుకుందాం పోని, అందువల్ల మనం వెయ్యం కదా. అంచేత దాన్ని పోని కాగితం ముక్క అనుకోండి. కాగితం దేనికి సంకేతం?
సరస్వతీదేవి
సరస్వతికి సంకేతం. సరస్వతిని నిర్లక్ష్యం చేయకూడదు కదా, కాలుతో తన్నకూడదు, చేత్తో ఇట్లా ఎంగిల్ చేసి ఇట్లా లెక్క పెట్టకూడదు, విసిరివేయకూడదని చెప్పుకుంటాం కదా.
కాలుతో విసిరివేయకూడదు,
అందుకన్నా దాన్ని గౌరవించాలి. మేమండి చాలా కష్టపడుతున్నాం, మేము కష్టపడేదానికి మాకు కోట్లు ఉండాలి, కానీ లక్షలు కూడా ఉండట్లేదు మా దగ్గర అంటే అని అంటూ ఉంటారు.
ఫలితం లేదు అంటారు.
లక్షలు వస్తున్నాయి కానీ అయినా అది అంతవరకే వస్తున్నాయి అంటారు. ఏమిటి? దీన్ని మీరు లక్ష్యం చేయటల్లా, దాని మీద మీకు లెక్క లేదు, గౌరవం లేదు.
నిలవట్లేదు.
కానీ పడిన శ్రమకి ఫలితంగా ఇంతో అంతో వస్తుంది, మీ నిర్లక్ష్యానికి ఫలితంగా అది మీ దగ్గర నిలిచి ఉండట్లేదు. మీట నొక్కితే దీపం వెలిగినట్టుగా విద్యుత్ దీపం మీరు చేసిన శ్రమకి డబ్బు వస్తుంది, కానీ వచ్చింది ఉండట్లేదంటే మీరు దాన్ని గౌరవించట్లా, కూర్చోవడానికి తగిన స్థానం ఇవ్వట్లా. నన్ను మా ఇంటికి నేను మిమ్మల్ని పిలిచాను, మీరు కూర్చోవడానికి ఒక కుర్చీ చూపించాలా నేను?
ఖచ్చితంగా చూపించాలమ్మా.
ఆ నాలుగు కుర్చీలు ఉన్నాయి పోనీ, ఆ నాలుగు కుర్చీల్లోనూ చెత్తా చెదారం ఉండి దుమ్ము ఉంటే మీరు వచ్చి కూర్చుంటారా?
లేదు వచ్చావుగా కూర్చోకేం చేస్తావని నేను ఇట్లా కూర్చున్నాను అనుకో, వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతాం.
లక్ష్మీదేవి కూడా అంతే, ఆవిడ వస్తోంది, వచ్చిన దాన్ని నిలబడి ఉండేటట్టుగా చెయ్యవలసినటువంటి బాధ్యత ఉంది.
బాధ్యత మనది. అమ్మ, ప్రత్యేకించి ఇంట్లో పలానా ప్రదేశం పలానా ప్లేస్లోనే ఉంచితే ఆవిడ స్థిరంగా ఉంటుంది అని అలాంటి నియమం ఏమైనా ఉందా?
అంటే వాస్తుశాస్త్రంలో ఈ మధ్య చెప్తున్నారమ్మా, ఈశాన్యం మూల గనక ఉన్నట్టయితే ధనం నిలిచి ఉంటుంది, ఈశ్వర స్థానం అని. లేదా ఉత్తర దిక్కు కుబేరుడి స్థానం గనక ఉత్తర దిక్కున ఉన్నట్టయితే కుబేరుడి యొక్క కుబేరుడు ధనాధిపతి కదా, అక్కడ ఉంటుందని, కనుక డబ్బు దాచుకుంటే ఉత్తరాన్ని దాచుకోండని వాస్తుశాస్త్రం తెలిసినటువంటి వాళ్ళు చెప్తూ ఉంటారు. నమ్మకం ఉంటే ఆ పని చెయ్యాలి.
పెద్దవాళ్ళు చెప్పినది ఏమన్నా సూచించింది ఏమన్నా ఉందమ్మా? పలానా వైపు మనం పెట్టుకోవాలి, ఆవిడ స్థిరంగా ఉండాలంటే చేయాల్సింది అలా.
అట్లా పెద్దవాళ్ళు అట్లా ఏం చెప్పలేదమ్మా, ఇది వాస్తులో చెప్తూ ఉంటారు. కానీ చాలామంది నాకు తెలిసి ఒకప్పుడు అంటే పాత తరం వాళ్ళు డబ్బు దాచుకోవడం అనేది దేవుడి గదిలో దాచుకునేవాళ్ళు. దేవుడి గదిలో దేవుడికి ఒక ఆసనం లాంటిది ఉంటుంది కదా, దాని కింద చిన్న దేవుడి సామాను పెట్టుకునే అర ఉంటుంది కదా, ఆ అరలో పెట్టుకుంటారు. అంటే ఇది ద మేము లక్ష్మీదేవిలా దీన్ని గౌరవిస్తున్నాము, మాకు లక్ష్మితో ఇది సమానం అనేటటువంటి అర్థంలో, లేదంటే ఇనప్పెట్టెలో పెట్టుకుంటారు, అమ్మవారు అక్కడ స్థిరంగా ఉంటుంది అని. దానికోసం ప్రత్యేకంగా ఇనప్పెట్టెలు ఉండేవి పూర్వం, నగలును డబ్బు పెట్టుకోవడానికి ప్రత్యేకంగా ఉండేవి అవి. అందులో మళ్ళీ బట్టలు అవేం ఉండవు ఇప్పట్లాగా, అది పూర్తి ఇనప్పెట్టండి ఇనప్పెట్టి అంతే.
ఇప్పట్లాగా.
అట్లాంటి
సో దీన్ని బట్టి మనం లక్ష్మీదేవికి అంటే డబ్బుకి సంపదకి గౌరవము అనేది ఇవ్వాలి.
మీరు గమనించినట్టయితే గుజరాతీలు వ్యాపారస్తులు ఉన్నారు, మార్వాడీలు, వాళ్ళు ఒక పైసాని కూడా తక్కువ అని చూడకుండా ఎంత గౌరవంగా చూస్తారో చూడండి.
అవునమ్మా.
మరి వాళ్ళ దగ్గర లక్ష్మి ఉంది అంటే ఉంటుంది, వాళ్ళు గౌరవిస్తారు గనక.
అవును,
వాళ్ళని చూసి నేర్చుకోవాలి
ఒక్క పైసాని కూడా తక్కువ అనుకోరు వాళ్ళు.
అనుకోరు. వాళ్ళు కాగితాలు చిత్తు కాగితాలను వరుసలో పెట్టుకుని వెనకాల వేరే రాసిన కాగితాలు ఉంటే ఆ ఆ కాగితాల మీద ఇవతల పక్క లెక్కలేస్తారు, లేకపోతే పలక దగ్గర పెట్టుకుంటారు బంగారం షాపుల్లో చూడండి.
అవును.
మనలాగా కాగితాలు అలా గిరాట్టేరు. మరి వాళ్ళ దగ్గర సంపద మీద వాళ్ళకి లక్ష్యం ఉంది గనక అక్కడ నిలుస్తుందమ్మా.
పిల్లలకి చిన్నప్పటి నుంచే ఎలా నేర్పించాలమ్మా మరి?
నేర్పించాలమ్మా, డబ్బుని గౌరవించాలని, అది గౌరవిస్తేనే మన దగ్గర ఉంటుందని, దాని పట్ల గౌరవ మర్యాదలు కలిగి ఉండాలని, ఈ ఒక్కటి రావడానికి ఎంత కష్టపడతామో ఆ కష్టం దాని వెనకాల ఉన్నది తెలుసుకోవాలని వాళ్ళకి తెలియచెప్పాలి.
నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.